ఆదాని వాళ్ళు హైడ్రో సోలార్ ఒక 1000 మెగావాట్లు, అది కాకుండా ఒక SAEL అనే కంపెనీ వాళ్ళు మరొక 320 మెగావాట్లు. అంటే ఊరికే మేమేదో అధికారం సంపాదించుకొని ప్రజలకు మేలు చేయకుండా చేసే పద్ధతి చాలా తప్పు. దానికోసం మన కేంద్ర ప్రభుత్వం, మీరు ఈరోజే గమనించారో లేదో, మన Kadapa కొప్పర్తికి 2200 కోట్లు, ప్రక్కనుండే ఓర్వకలకు 2800 కోట్లు, 5000 కోట్లు మోడీ గారు మనకు ప్రకటించారంటే మన తెలుగు రాష్ట్రం మీద ఉండే అభిమానం. మీరందరూ దాని వలన 1 లక్ష ఉద్యోగాలు రాబోతున్నాయి. మనకు నేషనల్ హైవేలు మనకు పక్కనే, మన కొప్పర్తికి పక్కనే బెంగళూరు, మన పక్కనే మద్రాసు. అంటే మనకు పూర్తి స్థాయిలో మనకు కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతోనే మనకు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మన ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో, venkaiah naidu గారి యొక్క ఆశీస్సులతో ఆయన చాలా విశేషంగా ఆయన గురించి రెండే మాటల్లో ఆయన ఒక స్థాపన చేశాడు. అందరికీ ఉద్యోగాలు రావాలని తన ఊరు పక్కనే వెంకటాచలంలో ఆ యొక్క దాని ద్వారా నాకు తెలిసి ఆ యొక్క సార్ ఆయన పెట్టే స్వర్ణ భారత్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే 50-60 వేల ఉద్యోగాలు ముఖ్యంగా తెలుగు వాళ్లకు ఇప్పించినందుకు మనకు సభాముఖంగా ఆయనకు venkaiah naidu గారికి సభాముఖంగా స్వాగతం చెప్తున్నా. మన వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడే ట్రైనింగ్ తీసుకోవచ్చు, అక్కడే భోజనం ఫ్రీ, అక్కడే కొన్ని బట్టలు కూడా ఇచ్చి పంపుతారు. అది కాకుండా కొంత సర్టిఫికేట్ కూడా ఇస్తారు. దానివల్ల లోన్ సౌకర్యం కూడా వస్తుంది. కాబట్టి అటువంటి గొప్ప విశేషమైన వ్యక్తి మన తెలుగు భాషను కాపాడేదాని కోసం ఈ ప్రపంచ భాషా దినోత్సవం సందర్భంగా విచ్చేసినందుకు మీరందరూ ఈ జమ్మలమడుగు బాగుపడాలని, Kadapa వికసిత Kadapa గా కావాలని, జమ్మలమడుగు వికసిత జమ్మలమడుగు కావాలని, వికసిత ఆంధ్రప్రదేశ్ కావాలని, వికసిత భారత్ కావాలని మోడీ గారి ఆలోచన. మన గుర్తు, మేము bjp పార్టీ గుర్తు కూడా వికసిత కమలం, వికసిత కమలం ఆధారంగా, వికసిత ఎన్డీఏ ఆధారంగా తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మీరందరూ ఇంతమంది విచ్చేసినారు. చాలా సంతోషం. మీకు అందరికీ హృదయపూర్వకంగా నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ స్వాగతం పలుకుతున్నా. మీరందరూ చాలా విషయాలు చెప్పాలా, నాకు సమయం ఇచ్చారు, 2 నిమిషాలు సమయం ఇస్తే మాట్లాడతా సార్. ఆయన చెప్పాలా, మాట్లాడమంటే మాట్లాడతా సార్. రెండు మాటలు. మన తీరు మారితే మనం తీరం చేరుతాం. మనము పాత పద్ధతిలో అయితే మనది Kadapa జిల్లా ఒకప్పుడు ఫ్యాక్షన్ జిల్లా అని, ఇవ్వయమ్మ బాంబుల జిల్లా అని, అది పోయిందా లేదా మీరు చెప్పాలా? పోయిందా లేదా? సంస్కృతి మారిందా లేదా? మన తీరు మారిందా లేదా? మనం తీరం దశ చేరినామా లేదా? ఒక వేమన గారు ఒకే మాట చెప్పినాడు, తన్ను తానెరిగిన తానే పో బ్రహ్మంబు. అంటే మనం మనం తెలుసుకుంటే మనమే బ్రహ్మ. మనం మనం తన్ను తాను ఎరగకపోతే మనమే కర్మంబు. మనం తెలియకపోతే కర్మ, తెలిస్తే బ్రహ్మ. మనం బ్రహ్మ కావాలనుకుంటున్నామా, కర్మ కావాలనుకుంటున్నామా? చెప్పాలి గట్టిగా. మనం బ్రహ్మకు సరేనా, కర్మకు సరేనా? ధర్మం చేస్తే దైవం మన జోలిలోకి వస్తుంది, అధర్మం చేస్తే దయ్యం వెంటబడుతుంది. ఇది తెలుగులో ఉండే సాహిత్యం. తెలుగు చాలా ఉన్నతమైంది, చాలా పవిత్రమైంది, చాలా ఆశయపూర్వకమైనది. కాబట్టి ప్రపంచ భాష తెలుగు దినోత్సవం సందర్భంగా మన kadapa కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, దీప గారు రేపు వన మహోత్సవం కార్యక్రమం ఉంది. మన జిల్లా కాపాడేదానికోసం విశేషమైన అధికారులు కూడా మన దగ్గరికి వచ్చారు. మన జిల్లా ప్రగతి చెందబోతుంది. అదే కాకుండా మీరందరూ మేము సైతం తెలుగు భాషను కాపాడతామని, జిల్లా ప్రగతికి ఉపయోగపడతామని మరొకసారి venkaiah naidu గారికి హృదయపూర్వకంగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటూ గట్టిగా ఇంకా ఒక 15 నిమిషాలు కార్యక్రమం ఉంటుంది. అందరికీ భోజన వసతి ఏర్పాటు చేసినాం. మీకు ఆకలి అయితే అంటే ఆకలి అయితే అన్నట్టుంది, గట్టి కొట్టడంలే, గట్టి కొట్టాలా చప్పట్లు, ఇంకా గట్టి కొట్టాలా. అందరికీ నమస్కారం.